నా పేరు కె రామకృష్ణ అండి. ఈ సహజ యోగా ఆంధ్రప్రదేశ్కి స్టేట్ కోఆర్డినేటర్ అండి. అయితే ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి ఇరవై ఒకటి నాడు జన్మించారండి. ఆ రోజు గొప్పతనం ఏమంటే మనకి పగలు రాత్రి రెండూ సమానంగా ఉంటాయండి. అలాగే మనకి అది భూమధ్య రేఖ మధ్యలో ఉంటుంది. శ్రీ మాతాజీ గారు అక్కడ జన్మించారండి. అయితే శ్రీ మాతాజీ గారు శత జయంతి జయంతి ఉత్సవాలు రెండు వేల ఇరవై మూడు పురస్కరించుకొని భారత ప్రభుత్వం ఒక కాయిన్ రిలీజ్ చేశారండి. శ్రీ మాతాజీ గారిది ఒక హండ్రెడ్ రూపీస్ కాయిన్ రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తూ నితిన్ గడ్కరీ గారు ఏం చెప్పారంటే, శ్రీ మాతాజీ గారు ఈ ప్రపంచానికి శాంతి కోసం చేసిన కృషిని కొనియాడారండి ఆ రోజు. ఎందుకంటే అన్ని దేశాల్లో శ్రీ మాతాజీ గారు పర్యటిస్తూ ప్రపంచ శాంతిని తెలియజేశారండి. ఎందుకంటే మనలోని శాంతి ఇదైతే కానీ మనం దేశ శాంతి కోసం ఏ ఏ పని చేయలేమండి. అందుకోసం శ్రీ మాతాజీ గారు ఏం చెప్పారంటే, స్వతంత్ర అంటే మనలోని ఉన్న తంత్రాన్ని తెలుసుకోమన్నారు. అప్పుడే మనకి శాంతి దొరుకుతుందని చెప్పారండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె స్వామి బాబు. నేను సహజయోగ ట్రస్ట్ ఏపీ ఫార్మర్ కోఆర్డినేటర్ అండి. ప్రస్తుతం స్టేట్ మెంబర్గా, అడ్వైజర్గా ఉంటున్నాను. అయితే నేటి ప్రపంచం అంతా కూడా బ్యాలెన్స్ లేనటువంటి పరిస్థితిలో ఉంది. ప్రతి మనిషి కూడా భయంతోనూ, రకరకాల ప్రాబ్లమ్స్తోనూ, శారీరకంగా, మానసికంగా కృంగి కుసించిపోయే స్థితిలో ఉన్నారు. ప్రతి మనిషిలో కూడా ముఖ్యంగా అసంతృప్తి అనేది ఉంది. సో వీటన్నింటినీ మనం బేస్ చేసుకొని శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు సహజ యోగా అనేటువంటి మంచి ధ్యాన ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. ఈ ధ్యాన ప్రక్రియ పంతొమ్మిది వందల డెబ్బై మే ఐదవ తారీఖున ప్రారంభించారు. ఆ రోజు నుంచి తను ప్రపంచం అంతా వెళ్ళి సత్యాన్వేషకులందరిలో ఉన్నటువంటి కుండలిని శక్తిని జాగృతం చేసి వాళ్ళల్లో శాంతిని నెలకొల్పి ఈ యొక్క ప్రపంచ శాంతికి ఎంతగానో దోహదపడ్డారండి. ముఖ్యంగా ఏంటంటే మనలో ఉన్నటువంటి అలజడి పోయి సంతృప్తిగా, నిర్భయంగా ఉండటం అనేది చాలా అవసరం. ఈరోజు మన చూపుల్లో స్వచ్ఛత ఉండాలండి, మన ఆలోచనలో స్వచ్ఛత ఉండాలండి. అలాంటి స్వచ్ఛత రావాలంటే మనలో ఉన్నటువంటి దైవశక్తి అయిన కుండలిని శక్తి జాగృతం ద్వారా మాత్రమే అది సాధ్యపడుతుంది. అలాంటి స్థితి ఈ ధ్యాన స్థితిలో, ఈ ధ్యాన ప్రక్రియలో ప్రతి ఒక్కరికి కూడా లభిస్తుందండి. ఈ ధ్యాన ప్రక్రియ చేయటం కూడా చాలా సులువండి. ఇందులో ఎటువంటి కష్టతరమైనటువంటి ఆసనాలు కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. ప్రతి ఒక్కళ్ళు చేయవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ ధ్యాన ప్రక్రియను చేసుకోవచ్చండి. సో ఇలాంటి సునాయాసమైనటువంటి ధ్యాన ప్రక్రియకు ప్రజలందరికీ కూడా మా యొక్క ఆహ్వానం అండి. Thank you అండి. Thank you.